తెలిసిందే. మతోన్మాద శక్తులు ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువగా పేటరేగిపోతున్నారు. ఇది మొదటి విషయం. రెండవదిగా క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి సమస్యలు, క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి మతపరమైనటువంటి కాన్ఫ్లిక్ట్స్, లేకపోతే మనకున్నటువంటి విశ్వాసములు ఒకటే విశ్వాసం అయినప్పటికీ వేరు వేరు డినామినేషన్స్ రూపంలో మనం విడిపోతున్నాం కనుక మనకున్నటువంటి సిద్ధాంతాల ఆధారంగా మనము సంఘాన్ని చీల్ ఎక్కడ చీలిపోతుందో అన్నటువంటి ఆలోచన, ఆ ఆలోచనను సంఘంలో ఉన్నటువంటి యువకులందరూ కలిసి ఒక చోటికి వచ్చి మనం ఒక మంచి ప్లాట్ఫామ్, ఒక మంచి ఒక పెద్ద ప్లాట్ఫామ్ ద్వారా ప్రజ ప్రభువును మహింపరచాలి, దేవుని సంఘం యొక్క ప్రాతినిధ్యము సరైన ప్రాతినిధ్యాన్ని మనం వహించాలి. అలా లోపలున్నటువంటి సంఘ సభ్యులను, సంఘ సంఘాన్ని కాపాడుకుంటూ బయట నుంచి వస్తున్నటువంటి విరోధాన్ని మనము, లేకపోతే బయట నుంచి వస్తున్నటువంటి ఆపోజిషన్, సంఘానికి వ్యతిరేకంగా వస్తున్నటువంటి ప్రతి ఆలోచనను చెరపట్టాలి అన్నది మన ఆలోచన. ఆ ఆలోచనను ఆ ఆలోచన నేపథ్యంలోనే మనము అందరం కలుసుకున్నాం. ఈరోజు ఏ ఒక వ్యక్తి మాట్లాడటము మీరు వినరు. అంటే ఒక వ్యక్తి నిలబడి ఇక్కడ ఆయనే అంతా చెబుతాడు, మనం అందరం వింటాం అన్నది మన మోడల్ కాదు. ఆ మోడల్లో మనం పనిచేయం. We refuse to accept one person as our leader. ఒకే ఒక వ్యక్తి మనకు నాయకుడు, ఆ వ్యక్తి చెప్పింది వేదం అన్నది బైబిల్ సిద్ధాంతానికి వ్యతిరేకమైనది అని మనం నమ్ముతాం. బైబిల్ సిద్ధాంతం ఎప్పుడు కూడా ప్రభువు తన ప్రజలను పిలుచుకుని ఒక గ్రూపుగా, ఒక గుంపుగా, ఒక టీమ్గా ఫామ్ చేసిన తర్వాత ఆ టీం వారి వారి ఆలోచనలను, వారి వారి ప్రభువు వారికి ఇచ్చినటువంటి నడిపింపు ఆధారంగా వారికి ఇచ్చినటువంటి బాధ్యతలను నిర్వర్తించడం మనము నూతన నిబంధన గ్రంథంలో చూస్తాం. అదే పనిని మనం ఈరోజు కూడా మీరు మీరు దాన్ని విట్నెస్ చేయబోతున్నారు. వచ్చిన వాళ్ళలో కూడా మరి భిన్నమైనటువంటి డినామినేషన్స్ ఉన్నాయి కనుక మొట్టమొదటి విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అని అంటే, మనము ఇక్కడ డినామినేషన్స్ మధ్య ఉన్నటువంటి విభేదాలను చర్చించుకోవటం కోసం రాలేదు. మనం ఇక్కడికి వచ్చింది ఎందుకు అని అంటే, క్రైస్తవుడు అన్నటువంటి ఒకే ఒక్క ఆ మాట కోసం, యేసుక్రీస్తు అనుచరుడు, యేసుక్రీస్తును నూటికి నూరు శాతము దేవునిగాను, నూటికి నూరు శాతము మానవుడిగాను, నా పాప పర నా పాప పరిహారముల నిమిత్తం ఆయన తన్ను తాను బలిగా అర్పించుకుని నన్ను రక్షించుకున్నాడు అన్నటువంటి ఒకే ఒక్క ఫెయిత్, ఒకే ఒక్క విశ్వాసము కారణంగా మనము ఒకటయ్యే ప్రయత్నం అవుతున్నాం. ఇది మాత్రమే మనకు ఆధారం. ఈ ఆధారాన్ని ముందు ముందు మనం చూడబోతున్నాం ఈ రోజంతా కూడా.
చివరిగా ఆఖరిగా మన మధ్యలో ఒకవేళ మరి చీఫ్ గెస్ట్గా మనం పిలిచినటువంటి కంచ ఐలయ్య గారు కూడా ఉంటారు. సామాజిక స్పృహ కలిగి ఉండటానికి క్రైస్తవ సమాజంలో సామాజిక స్పృహ ఎంత అవసరం, ఏ విధంగా క్రైస్తవులు ఈ దేశానికి ఈ ప్రపంచానికి ఉపయోగపడుతున్నారు అని ఒక క్రైస్తవేతరుల నుంచి కూడా వినవలసిన అవసరత మనకు ఉంది. కాబట్టి అలాంటి ప్రయత్నం కూడా మనం చేస్తాం. ఇక ముందుకు వెళితే ఒకసారి నాతో కనుక మీరు యెషయా చెప్పినటువంటి మాటలను ఒకసారి గమనిస్తే, నేను కొద్ది నిమిషాల్లో ఈ ఉపోద్ఘాతాన్ని లేకపోతే ఈ ఇంట్రొడక్షన్ని ముగించే ప్రయత్నం చేస్తాను. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము, చక్కటి మాటలు ప్రభు అయిన యేసు మన దేవుడు మనకిచ్చినటువంటి మాటలు. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఆరో ఆరవ వచనం నుంచి నేను చదువుతున్నాను. దయచేసి మీ మీ బైబిళ్ళు, మీరు ఏ భాష చదివినా పర్వాలేదు, మీ మీ బైబిల్ బైబిళ్ళలో నేను చదివే ఈ మాటలను అనుకరించండి. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజలను ఈ ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటిని చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయం. ఓ సారీ, నేను యెహోషువ అని సారీ నన్ను క్షమించండి, యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడముకు గాని తొలగిపోకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోయకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటిని ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చిచున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ఈ మాటలను నేను మీ ముందుకు తీసుకొని రావటానికి కారణం ఏమిటి అని అంటే, ఈరోజు క్రైస్తవ సమాజం, ముఖ్యంగా తెలుగు భాష మాట్లాడే క్రైస్తవ సమాజానికి ఉన్నటువంటి సమస్యలు మూడు రకాలు. మొదటి సమస్య నేను ఒక ఐదు నిమిషాలు మీ ముందు పెట్టిన తర్వాత, రెండవ సమస్యగా మరి జార్జ్, మన మధ్యలో జార్జ్ గారు ఉన్నారు, ఆయన కూడా నా నాతో పాటు ఈ విషయాన్ని మీ ముందు పెడతారు. మొదటి విషయము faithlessness which is equal to fear, లేకపోతే భయం, దానికి కారణము విశ్వాస రహిత జీవితం. Fear is the result of faithlessness.
భయం అన్నది విశ్వాసము లేకపోవడానికి విశ్వాసము లేకపోవడం కారణంగా వచ్చింది. ఈ భయం అన్నది క్రైస్తవ సమాజాన్ని పట్టుకున్నటువంటి మహాపాతకాల్లో ఒకటి. క్రైస్తవ సమాజాన్ని తన సంకెళ్లలో బంధించినటువంటి మహాశక్తులలో ఒక శక్తి ఏమిటి అని అంటే మనకు నేర్పించినటువంటి పిరికితనం. ప్రభు అయిన మన ప్రభు మనకేం నేర్పించాడు అంటే, నేను మీకు ఇచ్చినటువంటి ఆత్మ పిరికితనముతో కూడినటువంటి ఆత్మ కాదు, కానీ మీలో ఉన్నటువంటి ఆత్మ లోకములో ఉన్నవాడి కంటే కూడా ధ బలవంతుడు అని మనకు ప్రభు నేర్పిస్తే, మనం మాత్రం పిరికితనాన్ని మన సంఘాలకు మన మనసుల్లో వాటిని నూరిపోసే ప్రయత్నం చేస్తున్నాం అన్నది నా అభిప్రాయం. అయితే పిరికితనం అన్నది సరైన దానికి గనక ఉదా సరైన నిర్వచనం ఇస్తే దాని అర్థం ఏమిటి అని అంటే, మన ప్రభు అయినటువంటి దేవుని పైన నమ్మకం లేకపోవటం, ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు అన్నటువంటి నమ్మకం లేకపోవటం, ఆయన మనల్ని నడిపించగల శక్తి గలవాడు అన్నటువంటి నమ్మకం లేకపోవటం. అందుకనే యెహోషువ గ్రంథంలో నుంచి ఈ విషయాలను నేను మీకు గుర్తు చేశాను. క్రైస్తవ సంఘంగా మనము పిరికి పందలుగా ఉండకూడదు. మనకు చాలాసార్లు మన ముందుకొచ్చే వాక్య భాగాలు ఏమిటి అని అంటే, మనము మనల్ని మనం తగ్గించుకుని ఉండాలి, మనము మనల్ని మనం హెచ్చుకుపోకూడదు, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకూడదు, అలాగే మనము రెచ్చగొట్టే రీతిగా ఉండకూడదు. ఇలాంటివన్నీ కూడా మన ముందుకు వస్తూ ఉంటాయి. ఇవి మన సంఘాల్లో మనం చదువుతూ ఉంటాం, మనం నేర్చుకుంటూ ఉంటాం, మన ప్రజలకు చెబుతూ ఉంటాం. అయితే తగ్గించుకుని ఉండటం అని అంటే పిరికితనంతో ఉండటం అన్నటువంటి అర్థం ఇచ్చే అన్నటువంటి అర్థం అని ఎవరు చెప్పారు మనకు అన్నది నాకు అర్థం కావట్లేదు. స్టెఫెను ఆనాడు పిరికి పందగా ఉండి ఉంటే ఈరోజు మనకు సౌలు పౌలుగా మారి ఉండేవాడు కాదు. పిరికితనం అంటే సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పలేకపోవటం. పిరికితనం అంటే నిన్ను రక్షించినటువంటి ప్రభువును దూషిస్తూ ఉన్నప్పుడు నీ ప్రభువు కోసం స్పైన్లెస్ క్రీచర్గా, లేకపోతే ధైర్యము లేకుండా వెన్నెముక లేనటువంటి సమాజముగా ఉండే సమాజము పిరికి పందల సమాజం అని పిలుస్తారు. ప్రభువు మనకిచ్చే పిలుపు పిరికి పందల లాంటి సమాజంగా ఉండటం కాదు. ప్రభువు మనకిచ్చేటటువంటి పిలుపు జ్యోతులుగా వెలగాలి అన్నటువంటి పిలుపు. ప్రభువు మనకిచ్చే పిలుపు కొండ మీద కట్టబడినటువంటి ప నగరం లేకపోతే పట్టణము మరుగు చేయబడదు అన్నటువంటి పిలుపు. మనము మెరవటానికి, మనము ప్రజలను ఆకర్షించటానికి, ధైర్యంగా ప్రభు కోసము నిలబడటానికి పిలువబడ్డాం. ఆ పిలుపును మర్చిపోతున్నామేమో. ఈరోజు ఉదయము మనల్ని మనము ఒకసారి ఆత్మావలోకనం చేసుకోవాలి. మన పిలుపు ధైర్యము కలిగి నిబ్బరము కలిగి ప్రభువును వెంబడించటం. ధైర్యము కలిగి నిబ్బరము కలిగి ప్రభువును వెంబడించటం అంటే హెచ్చుకుపోవటం కాదు. ధైర్యము కలిగి ప్రభువు కోసం నిలబడటం అంటే ఉన్నది ఉన్నట్లుగా, సత్యాన్ని సత్యముగా, అసత్యాన్ని అసత్యముగా ప్రేమతో ప్రకటించటం.
ఇలాంటి ప్రకటన చేయటం, ఇలాంటి అలాంటి ప్రకటన ద్వారా ప్రజలను పురికొల్పటం క్రైస్తవ సంఘంగా మనకు ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ, క్రైస్తవ సంఘంగా మనకు ప్రభు ఇచ్చినటువంటి పిలుపు. కనుక ఒకవేళ మనము నిబ్బరము కలిగి, ధైర్యము కలిగి దేవుని గ్రంథమైనటువంటి ఈ బైబిలును, ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని, అది మనకిచ్చేటటువంటి దృక్పథాన్ని ఆధారం చేసుకుని బ్రతికేందుకు మనకు వెన్నెముక లేకపోతే, మనకు అలాంటి చేవ లేకపోతే, మనకు అలాంటి స్ఫూర్తి లేకపోతే క్రైస్తవులము అని పిలువబడటానికి సిగ్గుకరంగా ఉండాలి. క్రైస్తవులము అని పిలువబడటానికి మనము వద్దని చెప్పాలి. మనము నిజంగా క్రైస్తవులము అని పిలువబడాలి అని అంటే మన ప్రభువు ఆయన మనకిచ్చినటువంటి సత్యము, ఆయన ఆయన స్వయంగా స్థిరపరిచినటువంటి సంఘము కొరకు మనము పోరాడగలగాలి. పోరాడటం చాలా దూరం. కనీసం ఈ సంఘము నాది అన్నటువంటి బాధ్యతను మనం గుర్తు చేసుకోవాలి. ఈ సంఘమును కాపాడటానికి, ఈ సంఘమును సంరక్షించుకోవటానికి ప్రభువు నన్ను నిలబెట్టాడు అన్నటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు ఉదయము అలాంటి ఆలోచనలు మనం కలిగి ఉండాలి. రానున్న సమయాల్లో మనం ఎదుర్కొనబోయే సమస్యలు, సంఘము లోపల నుండి సంఘము బయట నుండి వచ్చేటటువంటి దృక్పథరీత్యా మనకున్నటువంటి సమస్యలు, అలాగే సామాజికంగా మనకు వచ్చే సమస్యలు, దానికి పైగా సామాజిక సమస్యలను రెచ్చగొట్టి మనల్ని చిన్నాభిన్నం చేయాలనుకుంటున్నటువంటి రాజకీయ ఎత్తుగడలు, వీటిని అర్థం చేసుకోవటానికి ఈ రోజంతా కూడా కేటాయించాలి అని అనుకున్నాం. కనుక నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండి ప్రభు కొరకు, ఆయన సత్యము కొరకు నిలబడేవారు ఈరోజు చాలా సంతోషిస్తారు. అలాంటి అవగాహన లేని వారు నేర్చుకునే అవకాశం కూడా ఉంది. కనుక మొదటి విషయం, మనకు మనలో భయం పారద్రోలాలి. మనకున్నటువంటి విశ్వాస రాహిత్యం, విశ్వాసం లేని ఆ భయం మన మనసుల్లో నుంచి పారద్రోలాలి. భయం ఉన్నన్ని నాళ్ళు మనం భయానికి దాసులుగా ఉంటాం, కానీ ప్రభువుకు దాసులుగా ఉండలేం. ప్రభువుకు దాసులుగా ఉన్నవాడు భయానికి దాసుడుగా ఉండలేడు. రెండు యజమానులకు ఒకడు దాసత్వం చేయలేడు అని మన ప్రభు చెప్పాడు. కాబట్టి ఈరోజు ఉదయం మొదటి పాయింట్గా మనం మన ప్రభువుకు దాసులుగా ఉండాలి, భయానికి కాదు అన్నటువంటి విషయాన్ని నేను మీ ముందుకు మీకు పిలుపునిస్తున్నాను. రెండవ విషయము చూసుకున్న తర్వాత నేను తిరిగి కంక్లూడ్ చేస్తాను, తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తాను.
Uh, what the church can be divided into two categories.
సంఘము రెండు విధాలుగా దాన్ని విభజించవచ్చు.
Uh, one is the intellectual category,
మొదటిది ఆలోచన చేసేటటువంటి వర్గం,
and the other one,
రెండవది ఆలోచనలకు దూరంగా ఉండేటటువంటి వర్గం.
the intellectual category, they are people who, you know, they are, they think that they know everything.
బుద్ధి కలిగి ఆలోచన చేసే ఈ సమాజం, ఈ వర్గం ఏమనుకుంటుంది అంటే నాకు అన్నీ తెలుసు అని అనుకుంటుంది.
Uh, and there are people who are, you know, who are opposed to intellectual thinking.
ఆ ఇంకొక వర్గం ఏమిటి అని అంటే ఇలా అన్ని తెలుసు, లేకపోతే ఇలాంటి ఆలోచనలు కలిగి ఉండాలి, ఇలా గొప్పగా మేధావి వర్గం అని అనుకుంటాం కదా, అలాంటి అలాంటి వారు మరి ఎక్కువగా విశ్వాసంలో ఉండలేరు, కాబట్టి అది నాకు వద్దు అని అనుకుంటారు.
They, these people say they should not discuss with the, oth- you know, they should not debate or argue with the other faith people.
ఆ రెండో వర్గం వారు ఏమనుకుంటారు అని అంటే మనం ఎక్కువగా చర్చించకూడదు, అవతలి వారితో మరి ఆ వాగ్వివాదాలకి దిగకూడదు, లేకపోతే చర్చించి సత్యాన్ని స్థిరపరచాలి అన్నటువంటి ఆలోచనలోకి వెళ్ళకూడదు అని అనుకుంటారు.
And the, the other, on the other side, the intellectual side, they think that they should always be on the stage.
తర్వాత మూడో రె- మొదటి వర్గం ఏమో ఎప్పుడు మేమే ఆ, మేమే ఎక్కువగా ఆలోచించగలుగుతాము, మేము మాత్రమే సరిగ్గా చెప్పగలుగుతాము, కాబట్టి మేము మాత్రమే మేము మాత్రమే ఎప్పుడు కనిపించాలి అని అనుకుంటారు.
So, you know, the, the church is divided that way.
ఈ విధంగా రెండు వర్గాలుగా దేవుని సంఘము విడిపోయి ఉంది.
And one more thing that we observe in the church is the people, the pastors or the elders who oppose the intellectual thinking.
ఆ, ఇంకొక విషయము మనం ఇంకో విషయం మనం ఏం గుర్తుపెట్టుకోవాలి అంటే ఎవరైతే ఇలా ఆలోచన కలిగి ఉండేవారు ఉంటారో అలాంటి వారిని నాయకత్వం కూడా మరి దూరం పెడుతుంది.
No, people who oppose, the pastors or elders who oppose intellectual thinking, what they think, they do that because they don't want to answer questions.
ఆ ఎక్కువ భాగంగా ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నటువంటి వాళ్ళను అలాంటి వారికి నాయకత్వం ఇవ్వటానికి ఇప్పుడున్నటువంటి పాస్టర్ల సముదాయము ఎందుకు ఆ, సంతోషపడదు అని అంటే వాళ్ళకి స్వయంగా కూడా ఎవరైనా ప్రశ్నిస్తే సమాధానం చెప్పేందుకు సరైనటువంటి ఆ, శిక్షణ కలిగి ఉండరు. అలాగే అలాంటి సిద్ధపాటు కూడా వారికి ఉండదు.
And as Christians, we should answer questions.
కానీ మనకు క్రైస్తవులంగా మనకు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వటము మన బాధ్యత.
If Jesus is our example,
మన యేసు క్రీస్తు ప్రభువు గనక మనకు ఉ- ఉదాహరణ అయితే ఆయన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పారు.
he answered questions. And in fact, more than answering, he, a- he asked questions back.
కేవలము ప్రశ్నకు సమాధానం చెప్పటమే కాదు కానీ తిరిగి ప్రశ్నించారు.
He asked around three hundred and, you know, around three hundred eighteen to three hundred twenty questions in the New Testament.
ఆయన మూడున్నర సంవత్సరాల్లో కేవలం మూడు వందల ఎనభై పైగా ప్రశ్నలు ప్రశ్- సంధించారు.
And the questions that were asked to Jesus were one hundred eighteen or something.
కేవలం నూట ఎనభై ప్రశ్నలు మాత్రమే యేసుక్రీస్తును మిగిలిన వారు అడిగారు.
And he answered directly only maybe around six to ten times.
ఆరు నుంచి పది సార్లు మాత్రమే అడిగిన ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పారు. మిగిలిన అన్ని చోట్ల ఆయన తిరిగి ప్రశ్నించారు.
So If Jesus is our example, we should adapt what Jesus did.
కనుక యేసుక్రీస్తు కనుక మనకు నిజమైన ఉదాహరణ, నమూనా అయితే ఆయన చేసినటువంటిదే మనం కూడా మరి అ- అనువదించుకుని అలాగే చేయగలగాలి.
And in the church, we should start with our children in our home first.
మనము ముందు మన ఇంట్లో మన పిల్లలతో మొదలు పెట్టాలి.
When our kids ask questions, we should be able to answer.
మన పిల్లలు ప్రశ్నించినప్పుడు వారికి సమాధానం మనం చెప్పగలగాలి.
Not take him to the pastor
వారిని తీసుకుని పాస్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా వీరేదో అడుగుతున్నాడు చెప్పు అని చెప్పటం కాదు.
or not take him to somebody who is able to answer.
ఎవరైతే ఆ సమాధానం చెప్పగలుగుతారో వాళ్ళని వెతుక్కోవటం కాదు.
But we should be able to answer as parents.
కానీ మనము తల్లిదండ్రులుగా మనకున్నటువంటి విచక్షణతో ఆ సమా ఆ ప్రశ్నకు సమాధానం చెప్పగలగాలి.
That means what? We should work hard.
దానికి అర్థం ఏమిటి అని అంటే మనం కష్టపడి నేర్చుకోవాలి.
We should read our Bible first.
మన బైబిల్ను చదవగలగాలి ముందు.
We cannot be lazy.
మనము ఆ, సోమరిపోతులుగా ఉండకూడదు.
That's what we should do as Christians.
మనము క్రైస్తవులముగా అలా పనిచేయాలి.
So, I mean, uh, that's what Jesus did too. If you read Luke chapter two,
ఆ, ఒకసారి కనుక లూకా సువార్త రెండవ అధ్యాయం చదివితే,
when he was twelve years old,
ఆయన పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడు
uh, they were amazed. Why were they amazed?
వారు చాలా ఆ, అసలు ఆశ్చర్యపోతున్నారు. ఎందుకు ఆశ్చర్యపోయారు?
For two things.
రెండు విషయాల కోసం.
One, the, the answers that he gave
మొదటిది ఆయన ఇచ్చినటువంటి సమాధానాలు,
and the questions that he asked.
రెండవది ఆయన అడిగినటువంటి ప్రశ్నలు.
Are we like that?
మనము ఆ విధంగా ఉన్నామా?
You know, there is no age limit for this.
దానికి ఏ స- ఏ సం- ఆ, వయస్సు అన్నటువంటి పరిమితి లేదండి.
If you haven't been like that,
మీరు గనక అలా లేకపోతే ఇంతకు ముందు, ఇప్పుడు నుంచి ఉండే ప్రయత్నం చేయాలి.
we should be like that. Even in the Old Testament, God says, come, let us reason together.
పాత నిబంధన గ్రంథంలో మన ప్రభువు కూడా ఇదే చెప్పాడు, రండి మనం వివాదము తీర్చుకుందాము.
So our God is a thinking God.
మన ప్రభువు ఆలోచన కలిగినటువంటి, బుద్ధి కలిగినటువంటి ప్రభువు.
In Romans, and when we do that,
మనం అలా చేసినప్పుడు
you know, we should also remember
మనం ఏం గుర్తుంచుకోవాలి అని అంటే,
that, you know, we should not think too much about ourselves.
మనల్ని మనం హెచ్చుగా ఎప్పుడూ ఆలోచించుకోకూడదు.
You know, if you read Romans twelve three,
రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మూడవ వచనం చూస్తే,
it says, think rightly about yourself,
నీ గురించి నీవు స్- సముచితముగా ఆలోచించుకో అని ఉంటుంది.
not too much.
ని- ఉన్నదానికంటే ఎక్కువగా ఆలోచించుకోకు.
The danger of being intellectual,
ఆ ఇలా బుద్ధిగా బుద్ధిజీవిగా ఉండాలి అని ఎవరైతే అనుకుంటారో వారికి ఉన్నటువంటి ఒక సమస్య ఏమిటంటే,
that they would, you know, think uh, that they are much more better than others
వాళ్ళు ఏమనుకుంటారు అంటే మిగిలిన వారికంటే చాలా గొప్ప నేను అని అనుకుంటారు.
because they know.
ఎందుకు అంటే వారికి తెలుసు కాబట్టి, జ్ఞానం ఉంది కాబట్టి.
But what does the scripture say?
కానీ దేవుని వాక్యం ఏం చెప్తోంది?
You should think rightly about yourself.
మనల్ని గురించి మనము చాలా స- ఉన్నది ఉన్నట్లుగానే ఆలోచించుకోవాలి.
What do I mean is, even if you are, you know, a great intellectual,
నేనేం చెప్తున్నాను అంటే నిజంగానే నీకు ఎక్కువగా జ్ఞానము ఉన్నప్పటికీ,
even if someone is a Nobel laureate,
మరి మీకంటే మీరు నిజంగానే ఎవరైనా ఒక వ్యక్తి చాలా బాగా ఆలోచించి సమాధానం చెప్పి మాట్లాడగలవాడైనప్పటికీ
you would know only a dot.
మీకు తెలిసింది కేవలము ఒక చుక్క మాత్రమే.
There is much more you would not know.
మీకు తెలియనిది మీకు తెలిసిన దానికంటే చాలా ఎక్కువ.
The Nobel laureate are specialists in one subject.
Nobel Nobel ఆ, పురస్కారము ఆ, పొందినటువంటి వాళ్ళు కూడా ఏదో ఒక్క విషయంలో మాత్రమే వాళ్ళు వాళ్ళు నిష్ణాతులు.
What about rest of the things?
మిగిలిన విషయాలేవి?
So when you pursue the intellectual pursuit,
కాబట్టి బుద్ధిజీవిగా బుద్ధిని గనక లేకపోతే జ్ఞానమును గనక నువ్వు ఒకవేళ వెతికితే
you should also, you should always remember that there is much more to learn and know.
ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, ముఖ్యంగా క్రైస్తవులముగా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి, అవి మనం ఇంకా తెలుసుకుంటూనే ఉంటున్నాం.
Even on the last day of your life, you should remember that.
మన జీవితానికి ఇక రేపు చనిపోతాము, ఈరోజు చనిపోతాము అంటే కూడా ఇది మనం గుర్తుంచుకోవాలి.
Then your intellectual pursuit would not get into your head.
అప్పుడు మీకున్నటువంటి ఆ జ్ఞానమును వెతికేటటువంటి ఆ ఆలోచన మీ తలకాయ పైకెక్కి గర్వంగా మారదు.
You would, you know, you would be like Jesus, even though he is the actual one who knew everything.
నిజముగా అన్నీ తెలిసినటువంటి సృష్టికర్త అయినటువంటి యేసు ప్రభువు కూడా
He said, let little children come to me.
ఆయన అన్నాడు, చిన్నపిల్లలను నా దగ్గరికి రానివ్వండి.
It is not just, you know, uh, lit- I'm not speaking literally there.
ఇక్కడ నేను ఉన్న అదేదో ఆ, ఆ, అక్షరార్థకంగా మాట్లాడటం లేదు నేను ఇక్కడ.
But, you know, if you take it figuratively,
దాన్ని గనక ఒక ఆ, ఉపమాన రూపంగా తీసుకుంటే
and what does Jesus say? The kingdom of heaven belongs to such as these.
ప్రభు ఏమంటున్నాడు? దేవుని రాజ్యము ఇలాంటి వారిది.
What do you mean? You should become, you know, wear diapers and become kids?
అంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు మనం డైపర్లు వేసుకుని పిల్లలుగా మారిపోదామనా?
No.
కాదు.
But, you know, what is he saying is, just as they are dependent on God, on the parents, you should be dependent, you know, on God.
ఆయన ఏమంటున్నాడు అంటే వారు ఏ విధంగా అయితే తల్లిదండ్రుల పైన ఆధారపడి వారి జీవితాన్ని జీవిస్తారో నిష్కల్మషంగా, అలా దేవుని పైన మనం ఆధారపడగలగాలి.
Do they ask questions?
వారు ప్రశ్నిస్తారా పిల్లలు?
I would, I would give you an example.
నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
See, right in front of my house, There was a, you know, drunkard who was carrying a kid, small kid,
నా ఇంటికి ఎదురుగా ఒక చిన్న పిల్లవాడిని ఎత్తుకుని వాళ్ళ నాన్న తాగుబోతూ తీసుకెళ్తున్నాడు.
a grandfather actually.
నిజ అంటే వాళ్ళ తాతేమో
So, you know, he was carrying and he was swaying from one end to the other.
తాగుబోతూ పిల్లోడిని ఎత్తుకున్నాడు, కానీ ఒకవైపు నుంచి ఒకవైపుకు తూలుతున్నాడు, తూగుతున్నాడు.
I was very scared that he would fall
నాకు చాలా భయంగా ఉంది పడిపోతాడేమో అని, కానీ ఆ పిల్లవాడికి దెబ్బ తగులుతుందేమో అని.
and hurt the kid. And he fell.
అలాగే నేను అనుకున్నట్లుగానే పడ్డాడు కూడా.
And he, but nothing happened to the kid.
పిల్లవాడికి ఏం కాలేదనుకోండి,
The kid was sitting beside him.
పక్కనే కూర్చునున్నాడు పిల్లవాడు.
And I went, I scolded him.
నేను వెళ్ళాను, ఆయన్ని తిట్టాను, కొంచెం మందలించాను.
And the, and I asked the kid, where is your house?
నా పిల్లవాడిని అడిగాను, ఎక్కడయ్యా మీ ఇల్లు అని.
I said, I'll drop you. I'll take you there.
నేను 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 అక్కడికి తీసుకెళ్తాను, నిన్ను డ్రాప్ చేస్తాను అన్నాను.
Your grandfather will come, uh, you know, after you.
మీ తాత తర్వాత వస్తాడులే నీ తర్వాత అన్నాను.
The kid didn't trust me.
ఆ పిల్లవాడు నన్ను నమ్మలేదు.
Even though his grandfather would fell down, even if he had been hurt, he would not trust me.
వాళ్ళ తాత తాగి కింద పడినా, ఒకవేళ దాని కారణంగా ఆ పిల్లవాడికి దెబ్బ తగిలినా సరే నన్ను నమ్మడు, వాళ్ళ తాతనే నమ్ముతాడు.
Why?
ఎందుకు?
Because he has that familiarity with his grandfather.
ఎందుకంటే వాళ్ళ తాత తాత పైన ఆయనకున్నటువంటి మక్కువ అది చిన్నప్పటి నుంచి ఆయనను చూస్తూ ఉన్నాడు కాబట్టి.
That's what Jesus says, you should become like that.
అలాంటి నమ్మకం కలిగి ఉండేవాళ్ళు అవ్వాలి అని యేసు ప్రభు చెప్తున్నాడు.
That's what Job had.
అలాంటి నమ్మకమే యోబు కలిగి ఉండేవాడు.
Even though, you know, what, he lost everything, did he trust him?
ఆయనంతా కోల్పోయాడు, ఆ తర్వాత కూడా నమ్మాడా?
Did he ask questions? He had questions, but still he trusted God.
ఆయనకు ప్రశ్నలు ఉండేవి, అయినప్పటికీ ఆయన నమ్మాడు.
So that's what we should do when we pursue intellectual things.
అది మనం చేయాలి. మనము బుద్ధిజీవులముగా జ్ఞానమును సంపాదించుకునే ఈ ప్రయాణంలో అలా ఉండాలి.
Just like Jesus, just like our God, who's our example.
యేసు ప్రభు వలె ఉండాలి, మన దేవుని వలె ఉండాలి. మనకు ఆయనే నమూనా. అలాగే ఇక మూడవ విషయానికి వస్తే కింగ్డమ్ మైండెడ్నెస్ వర్సెస్ డినామినేషనలిజం, లేకపోతే సెక్టేరియనిజం. మనకున్నటువంటి మూడవ సమస్య. మొదటి సమస్య భయం అని చెప్పాను. దానికి విపరీ అది దేనికి విపరీతం అని అంటే విశ్వాసం లేకపోవడానికే దానికి కారణం అని చెప్పాను. రెండవ మాట మనం ఏం చూసాము, ఏం ఏమి అర్థం చేసుకున్నాము అని అంటే ఇంటలెక్చువలిజం వర్సెస్ నాన్ ఇంటలెక్చువలిజం. లేకపోతే కొందరేమో బుద్ధిజీవులుగా ఉంటారు, వారికి గర్వం. కొందరేమో బుద్ధిజీవులుగా కాకుండా అసలు అలా ఉండకూడదు అని అనుకుంటారు. అలాంటి వారు మరి దేవుని వాక్యాన్ని చదవటానికి, దాంట్లో లోతులు చూసుకో చూడటానికి వారికి ఇష్టం లేదు కాబట్టి అలా తయారవుతారు అన్న విషయం చూసాం. మూడో విషయం మనం ఏం చూస్తున్నాము అని అంటే దేవుని సంఘాన్ని కేవలము నాలుగు గోడలకు కట్టిపడేసి దేవుని సంఘాన్ని కేవలము నా బుద్ధికి సరిపోయేట్లుగా మలుచుకొని నేను చెప్పింది మాత్రం వినేవారే నా గొర్రెలు అనుకునేట్లుగా నిజంగా ప్రజలను గొర్రెలను చేసి తిరుగుతూ ఉంటారు. డినామినేషనలిజం లేకపోతే సెక్టేరియనిజం అని అంటారు దీన్ని. ఆ సెక్టేరియనిజం ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవుల పైన ఒక పెద్ద శాపంగా మారింది. ఈ సెక్టేరియనిజం కారణంగా దేవుని రాజ్యము, దేవుని రాజ్యం యొక్క విశాలత, దేవుని రాజ్యం అంటే యేసుక్రీస్తు యొక్క శరీరము, దేవుని రాజ్యములో న్యాయము, నీతి, పరిశుద్ధాత్మయందలి ఆనందం ఉంటుంది, దేవుని రాజ్యంలో న్యాయం ఉంటుంది, దేవుని రాజ్యంలో విధవరాండ్లను చూసుకునేందుకు మనసుంటుంది, దేవుని రాజ్యంలో అనాథలను కాపాడేందుకు మనసుంటుంది, దేవుని రాజ్యంలో మరి ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో లేకపోతే ఫారినర్స్ ఉన్నారో అలాంటి వారిని సంరక్షించేందుకు విధి విధానాలు ఉంటాయి అన్నటువంటి ఇంగితము కూడా మర్చిపోయినటువంటి సంగతులు ఈరోజు క్రైస్తవ సంఘము గమనిస్తా ఉంది. దానికి కారణం ఏమిటి అని అంటే, we are all tied up in our own our own secluded places. మనము ఏర్పరచుకున్నటువంటి మన చిన్న చిన్న రాజ్యాలు, కోటలు కట్టుకొని వాటిల్లో స్థిరపడిపోయాం. కానీ ప్రభువు మనకిచ్చేటటువంటి పిలుపు, ఈరోజు మన సెమినార్లో మనకున్నటువంటి పిలుపు ఏమిటి అని అంటే, వైడన్ your eyes, మీ కనులను ఇంకొంచెం ఎక్కువగా తెరవండి. వైడన్ your hearts, మీ హృదయాలను ఇంకొంచెం ఎక్కువగా తెరవండి. Widen your intellectual capabilities so that you can include everyone into the kingdom of God. దేవుని యొక్క ఈ రాజ్యంలో మరింత మందిని మరింత మందిని చేర్చుకునేందుకు, ఆకర్షించేందుకు ఈ డినామినేషనల్ సెక్టేరియన్ మనసులు, అంటే డినామినేషన్కు కట్టుకున్నటువంటి గోడలను పడగొట్టడానికి మనము మన మనసులను తెరవాలి. అది ఎవరైనా సరే, ఎలాంటి డినామినేషన్కు సంబంధించిన వారైనా సరే, మొదట యేసు క్రీస్తు యొక్క స్వరూపములో లేదా దేవుని స్వరూపములో ఉన్న వ్యక్తి అని గుర్తించే మనసు మనకు కావాలి. అలా గుర్తించిన తరువాత నేను, నువ్వు, నీకంటే నేను గొప్పవాణ్ణేం కాదు అని క్రీస్తుకు కలిగినటువంటి మనసు మనం కలిగి ఉండాలి. సో మూడవదిగా మనం చూడాల్సింది ఏమిటి అని అంటే, ఎప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో మంచి ఒక ఒక రివైవల్ లేకపోతే ఒక మంచి ఆధ్యాత్మికంగా మేల్కొల్పు వస్తుంది అని అంటే, ఈ సంఘము కేవలం ఒక డినామినేషన్ కాదు, ఈ సంఘము నిజముగా దేవుని యొక్క శరీరము, ఈ సంఘము నిజముగా నా ఆలోచనల కంటే చాలా పెద్దది, ఎత్తైనది అన్నటువంటి దృక్పథంలోకి వెళ్ళినప్పుడు వస్తుంది. ఇక నాలుగవదిగా ఓనర్షిప్, మనకంటూ ఒక బాధ్యత, మనకంటూ ఒక ఇది నాది అన్నటువంటి స్ఫూర్తి, ఇది నాది అన్నటువంటి బాధ్యత. ఈ బాధ్యతలను మనం కలిగి ఉండాలి. ఈరోజు గణతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. ఒక్కసారి మనం అందరం లేచి నిలబడి క్రిందికి వెళ్ళి జెండా వందనం చేస్తాం. జెండా వందనం చేసిన తర్వాత మళ్ళీ పైకి వస్తాం. జెండా వందనం చేసిన తర్వాత మనకు సెషన్స్ లేకి మనం వెళ్తాం. ఇప్పుడు సెషన్స్లో దేవుని వాక్యంలో నుండి మరి ప్రీచింగ్ సెషన్స్ కంటే కూడా ఎక్కువగా బాధ్యతలను, అంటే సంఘం పట్ల నీకు సంఘంలో ఒకవేళ ఎన్నుకున్నటువంటి నాయకత్వం ఇవ్వకపోయినా, అంటే ఎలక్టెడ్ నాయకత్వం ఇవ్వకపోయినా, దేవుడు గాడ్ అపాయింటెడ్ నాయకత్వం. మనకు దే నాయకత్వం అంటే పదవి కాదు, నాయకత్వం అంటే బాధ్యత, నాయకత్వం అంటే సేవ చేసే దృక్పథం, నాయకత్వం అంటే అవతలి వాడి యొక్క బాగును కోరి, అవతలి వాడి విశ్వాస బాగు బాగును కోరి, అవతలి వాడి యొక్క శారీరకముగాను అలాగే సంఘ పరిచర్యలో అందరినీ కలుపుకొని పోవాలి అన్నటువంటి ఆలోచన కలిగి ఉండే ఉండే నాయకత్వం మనం పొందాలి. కాబట్టి ఆ బాధ్యతను నెరవేర్చడం కోసం కావలసినటువంటి అన్ని టూల్స్, అన్ని ఉపకరణాలు ఈరోజు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అందులో ప్రాముఖ్యంగా సరైన రీతిలో బైబిల్ని అర్థం చేసుకునే పద్ధతి, రెండవదిగా సరైన రీతిలో బైబిల్ను అర్థం చేసుకోకపోవడం కారణంగా ఎలాంటి సెక్ట్స్, ఎలాంటి ఉపశాఖలు, ఉపశాఖలు కూడా కాదు, దేవుని దేవుని సంఘానికి వ్యతిరేకంగా ఉంటూ నేను దేవుని సంఘం అని చెప్పుకుంటున్నటువంటి శాఖలు ఏ విధంగా బయలుదేరాయి, వాటిని ఏ విధంగా అడ్డుకోవాలి అన్నటువంటి సమాచారం మనం చూస్తాం. ఈరోజు నేను ఇంతకుముందు చెప్పినట్లుగా ఒక వ్యక్తి పైన ఆధారపడి జరిగే దేవుని యొక్క వాక్య పరిచర్య అన్న ఆలోచన మీలో రాదు ఈరోజు. ఎందుకు అనంటే ఒక వ్యక్తే ఇక్కడ నిలబడుకొని మాట్లాడడు, భిన్నమైనటువంటి వ్యక్తులు మాట్లాడటం మీరు చూస్తారు. ప్రతి ఒక్కరికి ప్రభు ఇచ్చినటువంటి తలాంతు చొప్పున మనకు నేర్పించే ప్రయత్నం చేస్తారు. మనం నేర్చుకునే మనసు కలిగి ఉండాలి. పెద్ద చిన్న, నేను నాకు నాకు ఎక్కువ తెలుసు అన్నటువంటి తారతమ్యాలు లేకుండా మనము రానున్న రోజుల్లో ఇంకా ఎక్కువగా లీడర్స్, ఇంకా ఎక్కువగా నాయకులను మనము లేవదీయాలి అన్నటువంటిది మన ఆలోచన. ఆ ఆలోచనను మరి మనసులో ఉంచుకుంటూ మనం ఇక్కడి నుంచి బయలుదేరదాం. మనకు చైర్లు తీసుకెళ్సిన తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. అందరూ ఒకసారి లేచి నిలబడదాం దయచేసి. మొదటిగా వెనక కూర్చున్నటువంటి స్త్రీలు, లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో కూర్చున్నటువంటి స్త్రీలు మీరు క్రిందికి దిగి వెళ్ళిపోతారు. మీరు క్రిందికి దిగి వెళ్ళిపోయిన తర్వాత ఇదే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి పురుషులు కిందికి దిగుతారు. ఆ